సో అంటే ఇంట్లో అంటే ఇప్పుడు నేను ఇందాక అడిగినట్టు, సో మీరు మీ వైఫ్కి భయపడతారా?
భయపడతారంటే ఎవరు భయపడరు, భయపడినట్టు నటిస్తారు.
అవునా?
సో ఈ ప్రపంచంలో ఎవరు భార్యలకు భయపడరు, భయపడినట్టు నటిస్తారు.
ఓకే.
దాంట్లో వచ్చిన ఒక పీస్ కోసం, మెంటల్ పీస్ కోసం అంతే.
ఓకే, అంతే అంటారు.
అంతే నేను అనుకుంటున్నాను ఆయన, బట్ మిగతా వాళ్ళు ఒరిజినల్గా భయపడే వాళ్ళు ఉంటే నేను ఏం చేయలేను.
అందరి గురించి చెప్పేశారు మీరు. మెగాస్టార్ గారు, అలాగే వెంకీ గారు, తర్వాత ఒక భర్తని కంట్రోల్లో పెట్టేవి వైఫ్ అంటే ఇది కోఇన్సిడెన్సా లేదంటే మీ ఒరిజినల్ ఎక్స్పీరియన్సా?
ఒరిజినల్ అంతా F2లో అయిపోయింది, ఇంకేం లేవు. ఇవన్నీ తర్వాత ఎక్స్టెన్షన్స్, F2 తీసాంగా.
ఎఫ్టీలో అయిపోయింది.
సో దీంట్లో అంటే కంట్రోల్లో పెట్టడం అనే దానికంటే కూడా it's like ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వచ్చిన ఒక కాన్ఫ్లిక్ట్ని ఒక టెన్స్ సిచ్యువేషన్లో జరుగుతూ ఉంటుంది సినిమా అంతా.
ఓకే.
సో అది ప్లే చేసాం బాగా. అండ్ చిరంజీవి గారు అలా తగ్గినట్టే తగ్గి అవతల వాళ్ళని ఆడుకోవటం, ఇట్లాంటి క్యారెక్టర్స్ ఇస్తే ఆయన ఇంకా ఎక్స్ట్రాడినరీగా ప్లే చేస్తారు.
ఎస్, అవును.